చాలా బాగుంది యాక్టివిటీ మాత్రం. దేవునికి దగ్గరగా ఉన్నామో దూరంగా ఉన్నామో ఈ యాక్టివిటీ ద్వారా మేము తెలుసుకోగలిగాం.
నాకు కూడా చాలా నచ్చింది. ఇన్ని యాక్టివిటీస్‌లో నేనెప్పుడు పార్టిసిపేట్ చేయలేదు. ఇందులోనే ఎందుకు పార్టిసిపేట్ చేశానంటే, దేవుడికి నేను ఎంత దగ్గరగా ఉన్నానో తెలుసుకోవడానికి పార్టిసిపేట్.
ఈ యాక్టివిటీ అయితే ఇప్పుడు దాకా ఉన్నదానికంటే ఇది చాలా బాగుంది. అంటే మన గురించి మనం తెలుసుకోవడానికి ఈ యాక్టివిటీ చాలా ఉపయోగపడింది.
ఇది ఒక activity. Are you near to Jesus Christ? మనం దేవునికి దగ్గరగా ఉన్నామా లేదా? దగ్గరగా ఉంటే ఈ యాక్టివిటీలో చివరికి రిజల్ట్ దగ్గరగా వస్తారు. ఒకవేళ దూరంగా ఉన్నారంటే వెనక్కి వెళ్ళిపోతారు. ఓకేనా? మీరు ఎక్కడ ఉన్నారనేది మీకు తెలుస్తుంది. ఇందులో కండిషన్స్ ఏంటంటే, జస్ట్ చెప్పింది వినడం, వెయ్యాలనిపిస్తే వేయండి, లేకపోతే అలాగే ఉండాలనిపిస్తే అలాగే ఉండండి. కాకపోతే ఒకరు చూసి ఒకరు నిజాయితీగా వేస్తే ఆ రిజల్ట్ మీకు ఉపయోగపడుతుంది. యేసు ప్రభు నీ సొంత రక్షకుడని అంగీకరిస్తున్నావా? అంగీకరిస్తే ఒక అడుగు ముందుకేయండి, అంగీకరించకపోతే అలాగే ఉండండి. మన పాపముల కొరకు యేసు కల్వరి శిలువలో ప్రాణం పెట్టి మరణించి తిరిగి లేచెను అని నమ్ముచున్నావా? నమ్మితే ఒక అడుగు ముందుకు వేయండి, నమ్మకపోతే అలాగే ఉండండి. ప్రశ్నలు జాగ్రత్తగా వినాలి. యేసు నిన్ను పరలోక రాజ్యం తీసుకువెళ్ళడానికి రెండవ రాకడలో మేఘాల మీద వస్తాడని నమ్ముచున్నావా? నమ్మితే ఒక అడుగు ముందుకు వేయండి, లేకపోతే అలాగే ఉండండి. పై నాలుగు ప్రశ్నలకు నాలుగు అడుగులు ముందుకు వేసిన వారికి కంగ్రాచులేషన్స్. చప్పట్లు కొట్టండి. పాపానికి దూరంగా ఉంటున్నావా? దూరంగా ఉంటే ఒక అడుగు ముందుకు వేయండి, పాపంలోనే ఉంటే అలాగే ఉండండి. పైన ఐదు ప్రశ్నలకు ఐదు అడుగులు ముందు వేసిన వారు మారు మనసు పొందినవారు. బాప్తిస్మం పొంది ఉన్నావా? పొందితే ఒక అడుగు ముందుకు వేయండి, పొందకపోతే అలాగే ఉండండి. ప్రతి ఆదివారం మందిరానికి వెళ్తున్నావా? వెళ్తే ఒక అడుగు ముందుకు వేయండి, లేకపోతే అలాగే ఉండండి. ప్రతి శుక్రవారం ఉపవాసం ఉండి ఉపవాస ప్రార్థనకు వెళ్తున్నావా? వెళ్తే ఒక అడుగు ముందుకు వేయండి, వెళ్ళకపోతే ఒక అడుగు వెనక్కి వేయండి. గృహ కూటములకు వెళ్తున్నావా? వెళ్తే ఒక అడుగు ముందుకు వేయండి, వెళ్ళకపోతే ఒక అడుగు వెనక్కు వేయండి. సువార్త కూటములకు సువార్తకు వెళ్తున్నావా? వెళితే ఒక అడుగు ముందుకు వేయండి, వెళ్ళకపోతే ఒక అడుగు వెనక్కి వేయండి. ఆరాధనలో వా వాక్యం శ్రద్ధగా వింటున్నావా? వింటే ఒక అడుగు ముందుకు వేయండి, లేకపోతే ఒక అడుగు వెనక్కి వేయండి, చిన్న అడుగులు వేయండి.
చిన్న చిన్న అడుగులు నవ్వద్దు, వీడియో రికార్డ్ కదా. ఆరాధనలో పాటలు పాడుతున్నావా? పాడితే ఒక అడుగు ముందుకు వేయండి, పాడకపోతే ఒక అడుగు వెనక్కి వేయండి. ఆరాధనలో ప్రార్థన ఆరాధనలో ప్రార్థన చేస్తున్నావా?
వెనక్కి.
చేస్తే ఒక అడుగు ముందుకు వేయండి, చేయకపోతే ఒక అడుగు వెనక్కి వేయండి.
నువ్వు చేసావా?
పాస్టర్ గారికి, విశ్వాస స్నేహితులకు, పెద్దవాళ్లకు ప్రైజ్ the lord చెప్తున్నావా?
చెయ్య.
చెప్తే ఒక అడుగు ముందుకు వేయండి, లేకపోతే ఒక అడుగు వెనక్కి వేయండి. ఉదయాన్నే లేవగానే ప్రార్థన చేస్తున్నావా? చేస్తే ఒక అడుగు ముందుకు వేయండి, చేయకపోతే ఒక అడుగు వెనక్కి వేయండి. ప్రతిరోజు కనీసం ఒక పారాగ్రాఫ్ బైబిల్ రీడింగ్ చేస్తున్నావా? చదివితే ఒక అడుగు ముందుకు వేయండి, చదవకపోతే ఒక అడుగు వెనక్కి వేయండి. యూత్ మీటింగ్ ఇంట్రెస్ట్గా వస్తున్నావా? ఇంట్రెస్ట్గా వస్తే ఒక అడుగు ముందుకు వేయండి, లేకపోతే ఒక అడుగు వెనక్కి వేయండి. మీ ఇంట్లో ఫ్యామిలీ ప్రేయర్ జరుగుతుందా? జరిగితే ఒక అడుగు ముందుకు వేయండి, లేకపోతే ఒక అడుగు వెనక్కి వేయండి. ఓకే, ఇప్పుడు ఫ్రంట్ లైన్లో ఉన్న వారందరికీ కంగ్రాచులేషన్స్. సెకండ్ లైన్లో ఉన్న వారికి కూడా కంగ్రాచులేషన్స్. థర్డ్ లైన్లో ఉన్న వారికి కూడా కన్ కంగ్రా పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి కూడా కంగ్రాచులేషన్. ఇప్పుడు దీన్ని బట్టి ఈ లైన్ అనేది యేసుప్రభు వారు అనుకుంటే దేవుడికి మీరు are you near to Jesus? ఇప్పుడు చెప్పండి. ఇప్పుడు దీన్ని బట్టి ఒక్కొక్కరు ఇండివిజువల్ ఒపీనియన్ మీకు ఎలా అనిపించింది? మీరు నిజంగా దేవుడికి దగ్గరగా ఉన్నారా, దూరంగా ఉన్నారా అనిపిస్తుంది? ఒక్కొక్కరు ఇండివిజువల్ ఒపీనియన్ జస్ట్.
దేవునికి వందనాలు. ఉపవాసం ప్రార్థనకి శుక్రవారం జరిగే ఉపవాస ప్రార్థన రావాలనుకుంటున్నాను, కానీ అసలు రావడం అవ్వట్లేదు. చాలాసార్లు అనుకుంటున్నాను కానీ అసలు రావడమే కుదరట్లేదు. ఆ విషయంలో కొంచెం వెనకబడే ఉన్నాను దేవునికి. ఇంకా సంఘంలో ప్రార్థన చేసే విషయంలో కూడా నేను చాలా వెనకబడి ఉన్నాను. ఈ రెండింటిలోనే దేవుడు నన్ను ముందు నడిపించాలని ఆశపడుతున్నాను.
Praise the lord. అన్ని ప్రశ్నలలో నేను జస్ట్ రెండు ప్రశ్నలకు మాత్రమే వెనకడుగు వేశాను. వాక్యం చెప్తున్నప్పుడు నేను శ్రద్ధగా వాక్యం వినలేకపోతున్నాను, ఎందుకంటే పిల్లల వల్లే వినలేకపోతున్నాను నిజానికి, లేదంటే నేను ఇంతకుముందు బాగానే వినేదాన్ని. ఇంకొకటి ఏంటంటే ఉపవాస ప్రార్థన రోజు ప్రార్థనకైతే వస్తున్నాను కానీ ఉపవాసం ఉంది. ఈ రెండు ప్రశ్నలు ఈ రెండు ప్రశ్నలని నేను సరి చేసుకొని దేవునికి దగ్గరగా ఉండాలను.
Praise the Lord. ముందుగా దేవునికి వందనాలు. ఈ యాక్టివిటీలో నేను కూడా రెండు వాటికి, మొదటిది ఏంటంటే ఉపవాస ప్రార్థనకు వస్తాను కాదంటే ఉపవాసం ఉండలేకపోతున్నాను. రెండవది ఫ్యామిలీ ప్రేయర్ మా ఇంట్లో జరగడం లేదు. అది ఎందుకంటే మా ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క ఆలోచన కలిగి ఉంటారు. ఆ రెండు సరి చేసుకొని మా కుటుంబం మొత్తం దేవుని సన్నిధికి రావాలనే ఆశ. నేను కూడా ఈ మధ్య ఇంకా అలా దేవునిలో ఎదుగుతున్నాను. ఇన్నాళ్ళు చర్చికి రావాలంటే ఒక వారం వచ్చేదాన్ని, ఇంకో వారం మానేసేదాన్ని. రెండు వారాలు వస్తే ఒక వారం లీవ్.
అలా ఉండేదాన్ని. ఇప్పుడే ఇప్పుడిప్పుడు అలా దేవునిలో ఎదుగు ఎదుగుతున్నాను. ఇంకా దేవుడు నన్ను బలపరిచేలాగా. ఆమేన్.
సూపర్.
చాలా బాగుంది యాక్టివిటీ మాత్రం. మేము ఎక్కడున్నామో మాకు తెలిసింది. దేవునికి దగ్గరగా ఉన్నామో దూరంగా ఉన్నామో ఈ యాక్టివిటీ ద్వారా మేము తెలుసుకోగలిగాం.
మీరు ఎక్కడున్నారు?
Thank you. ఈ యాక్టివిటీ చాలా బాగుంది.
యాక్టివిటీ బాగుంది.
మీటింగ్ బాగుంది. యాక్టివిటీ చాలా బాగుంది.
ఈ యాక్టివిటీ నాకు కూడా చాలా నచ్చింది. ఇన్ని యాక్టివిటీస్లో నేను ఎప్పుడూ పార్టిసిపేట్ చేయలేదు. ఇందులోనే ఎందుకు పార్టిసిపేట్ చేశానంటే దేవుడికి నేను ఎంత దగ్గరగా ఉన్నానో తెలుసుకోవడానికి పార్టిసిపేట్ చేశాను. Thank you.
చాలా బాగుంది ఈ కొ- ఈ యాక్టివిటీ అయితే. ఇప్పుడు దాకా ఉన్నదానికంటే ఇది చాలా బాగుంది. మనం దేవుడి గురి పట్ల ఏ విధంగా ఉండగల ఉన్నామో, దగ్గరగా ఉన్నామా దూరంగా ఉన్నామో అని తెలుసుకోవడానికి ఇది చాలా బాగుంది. అంటే మన గురించి మనం తెలుసుకోవడానికి ఈ యాక్టివిటీ చాలా ఉపయోగపడింది.
దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రైస్తవ ఆధ్యాత్మిక పాటలు, వర్తమానాలు, వార్తలు కూడా అందుబాటులో ఉంటాయి.